Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ఈ గిత్త, ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వారు ఈ గిత్తని కొనుగోలు చేయడం జరిగిందండి. న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్త అండి గిత్త. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండి. ఈ వీడియోకి మినిమం ఒక టూ థౌజండ్ లైక్స్ వస్తాయని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. ఈ గిత్తను అమ్మిన వారు ఈ గిత్తను అమ్మిన వారు రామచంద్ర నాయుడు గారు, రామలింగయ్యపాలెం గ్రామం, అనంతపురం జిల్లా అండి. అక్షరాల ఐదు లక్షలకు అమ్మడం జరిగిందండి ఈ గిత్తని. ఈ గిత్త న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్త అండి. మంచి సైజు గల గిత్త అండి. గిత్త ఎంతో అద్భుతంగా ఉంది గిత్త. న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్త అండి గిత్త. కొన్నవారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు కొనుగోలు చేయడం జరిగిందండి. రామకృష్ణ చౌదరి గారండి కొనుగోలు చేయడం జరిగిందండి గిత్తని. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. అదేవిధంగా వీడియో క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి అండి.